Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాలన తీరుపై మంత్రి చింతకాయల ayyana pathrudu మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ పాలనపై ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. తాను నిజాలను నిర్భయంగా చెబుతానని, అవసరమైతే మంత్రి పదవి వదులుకునేందుకు తాను సిద్ధంగా ఉన్నానని మంత్రి ayyana pathrudu చెప్పారు. తాజాగా ఏపీలో జరుగుతున్న భూ దోపిడీని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వ పాలనా తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. శనివారం నాడు విశాఖ జిల్లా నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన నవనిర్మాణ దీక్షలో పాల్గొన్న ఆయన విశాఖ నగరంలో జరిగిన భూ కుంభకోణంపై ఘాటుగా స్పందించారు. భూ కుంభకోణాలపై ప్రజలు తిరుగుబాటు చేయాలని మంత్రి అయ్యన్న ప్రజలకు పిలుపునిచ్చారు. ఎక్కడి నుండో వచ్చి కొందరు విశాఖలో భూదందా చేస్తున్నారని, అలాంటి వారిపై తిరుగుబాటు చేయాలని చెప్పారు. విశాఖలో జరిగిన భూదందా వ్యవహారంలో అధికార పార్టీకి చెందిన బడా నేతలు ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి ayyana pathrudu చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.